ఏడ్చినప్పుడు మాత్రం ఫుల్ చాలా గట్టి ఏడుస్తుంది.
పోతుంది పోతుంది, ఏం కాదు ఏం కాదు, తగ్గిపోతుంది.
ఈ టైంలో Ranjith నా పక్కనుంటే ధైర్యం చెప్తుండే, ఏం కాదు బేబీ అని చెప్పి ధైర్యం చెప్తుండే. మార్నింగ్ తన ఫేస్ చూస్తే నాకే ఎట్లనో అనిపించింది, అయ్యో. Love you baby, miss you so much. Hi friends, welcome back to our channel Super Ranjith. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా పాపది 45 డేస్ వ్యాక్సినేషన్ అన్నట్టు. వ్యాక్సినేషన్ తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుంది, ఎంత ఏడుస్తుంది, అవన్నీ తలుచుకుంటేనే నాకు చాలా అంటే చాలా భయం అవుతుంది. ఈ టైంలో Ranjith నా పక్కనుంటే ధైర్యం చెప్తుండే, ఏం కాదు బేబీ అని చెప్పి ధైర్యం చెప్తుండే, పాపని హ్యాండిల్ చేస్తుండే. Ranjithని అయితే చాలా మిస్ అవుతున్నా. కానీ Ranjith అక్కడున్నాడు, నేను ఇక్కడున్నా. ఇప్పుడైతే పాప హ్యాపీగా పడుకుంది. తను పడుకున్నప్పుడే నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాలి. చూడాలి తన రియాక్షన్ ఎలా ఉంటుందో. మంచిగా వండుకుంది, అయ్యే నవ్వుతుంది. నేనైతే ఇప్పుడు నా కోసం అయితే జీరా రైస్ చేసుకుంటున్నా. ఎంత టిఫిన్ తిని పోయినా కూడా మళ్ళా లేట్ అవుతుంది కావచ్చు, మళ్ళీ ఆకలి అయితేనే ఉంటుంది. అన్నం తినిపోతేనే అట్లీస్ట్ కొంచెం మన కడుపులో ఉంటుంది అప్పటి వరకు, మధ్యాహ్నం కల్లా. జీరా రైస్ ఎందుకు చేసుకుంటున్నా అంటే 2 మినిట్స్లో అయిపోతుంది కాబట్టి. తొందర తొందర అయిపోతుంది, తొందర తొందర తినవచ్చు, తొందరగా రెడీ అవ్వచ్చు, తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే పాప మెసులుతూనే ఉంది. జీలకర్ర, తర్వాత కరివేపాకు. మనం అసలు వంటలు ఎక్స్పెక్టే కాదు, ఫిర్బీ చేస్తున్నాం, ఏం చేస్తాం, నేర్చుకోవాలి ఇంకా. ఇందులోనే మనం అన్నం వేసేసుకోవాలి మొత్తం, అంటే ఎంత తింటామో అంత వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. సేమ్ బగారా అన్నం ఎట్లుంటుంది ఆ టేస్ట్ వస్తుంది. అంటే ఇందులో ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇవి పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక నేను తినొద్దని చెప్పి అవి ఏం యాడ్ చేయలే, జస్ట్ ఇక సింపుల్గా చేసుకున్నా. జీరా రైస్ రెడీ. జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఎవరికైతే జీరా రైస్ తెలుసో కామెంట్ చేయండి. పాప లేచింది.
Good morning.
A few moments later.
నువ్వు రెడీ అవ్వాలి, ఓకేనా? రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి. రెడీ అయ్యి మనం హాస్పిటల్ పోవాలి. ఫ్రాకేనా? ఫ్రాక్ వేయాలా? వద్దా? ఫ్రాకే వేస్తా. మా పాప రెడీ అయిపోయిందమ్మా వ్యాక్సిన్కి. తాత తలుచుకుంటుండు నీకు, అందుకే ఎక్కిళ్ళు వస్తున్నాయి. డ్రెస్ ఇప్పుడే కదా వేసిన, వేసిన 1 మినిట్కే చుచ్చు పోసినావా? అయ్యో, నువ్వు అప్పుడే చెప్పినావు ఈ డ్రెస్ వద్దని, కానీ నేనే వేసిన. చుచ్చు పోసి తీసిపిచ్చేసినావులే. కాటికేడ పెట్టినావు? నాకు తెలీదు మమ్మీ, నువ్వే ఏడో పెట్టినావు కదా. నేను ఎన్నో పెట్టినా కదా కాటికే.
A few moments later.
ఫైనల్గా అయితే వ్యాక్సిన్ అయితే అయిపోయింది. వేసినప్పుడు కొంచెం ఏడ్చింది, మళ్ళీ పడుకుంది. కానీ నిద్రలో కూడా తనకి నొప్పి అనేది తెలుస్తుంది. మధ్య మధ్యలో లేచుకుంటా ఏడుస్తుంది. ఏడ్చినప్పుడు మాత్రం ఫుల్ చాలా గట్టి ఏడుస్తుంది.
పోతుంది పోతుంది, ఏం కాదు, ఏం కాదు, తగ్గిపోతుంది.
మా అన్న అయితే మొత్తం బయటంతా తిప్పుకొని వచ్చినా కూడా తను ఫస్ట్ టైం ఊరుకుంది బయట తిప్పుకొని వస్తే. కానీ ఇక సెకండ్ టైం ఏడ్చినప్పుడు బయట అంతా తిప్పినా కూడా అస్సలు అస్సలు ఆపలేదు అన్నట్టు. పెయిన్ అవుతూ ఉంటుంది కదా, మనమే వ్యాక్సిన్ వేసుకుంటేనే 2 రోజులు పెయిన్ ఉంటుంది. ఇంకా తను ఇంకా 3 పడ్డాయి, ఒకటేమో హ్యాండ్కి, రెండేమో థైస్కి పడ్డాయి. ఇంకా ఇట్లా కాదు అని చెప్పి మా వదిన ఒక ట్రిక్ చెప్పింది. ఒక టవల్లో పాపనేసి అటు సైడ్ మా వదిన, ఇటు సైడ్ నేను పట్టుకొని ఇట్లా ఊపినాం అన్నట్టు. మనం చేపలు ఎట్లా పడతారు ఇట్లా నార్మల్గా అట్లా పట్టి ఊపితే పడుకుంది. ఇంకా తనకు ఉయ్యాల అట్లనే సెట్ చేద్దామని చెప్పి ఇగో ఇట్లా సెట్ చేసినాం. ఇంకా ఉయ్యాల దీంట్లో పడుకోబెడితే మొత్తం బాడీ అనేది ఒకే దగ్గరికి రావడం వల్ల తనకు పెయిన్ అనిపిస్తలేదు. ఒక 3 అవర్స్ మంచిగా పడుకుంది. మళ్ళీ ఇప్పుడు లేచి మళ్ళీ పాలు తాగి మళ్ళీ పండుకుంది. ఈరోజు మా పాపది 2nd month birthday అన్నట్టు. ఫస్ట్ మంత్ అప్పుడైతే Ranjith ఉన్నాడు, ఫోటోషూట్ చేసినాం, ఎంజాయ్ చేసిండే. బట్ సెకండ్ మంత్కి ఇక్కడ Ranjith లేడు, అక్కడే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు. ఎందుకు అక్కడే ఉన్నాడంటే ఎడిటింగ్ ఉంది, మళ్ళీ సండే వీడియో ఎడిట్ చేయాలి, మళ్ళీ కొత్త కథ స్టార్ట్ చేసారు కదా జీవిత కథ అని చెప్పి షూటింగ్ అవన్నీ పనులు ఉన్నాయి తనకి చాలా, అందుకనే రాలేకపోయిండు.
ఇక పాపకు కూడా ఫోటోషూట్ ఏం చేయాలి, నేను ఒక్కదాన్ని, నాకు కూడా ఏం అర్థమవుతుంది అని చెప్పి వదిలేద్దామని అనుకున్నా. కానీ మార్నింగ్ తన ఫేస్ చూస్తే నాకే ఎట్లనో అనిపించింది, అయ్యో అక్కడ అభినందన్కి వాళ్ళు ఫోటోషూట్ చేస్తారు, మళ్ళీ నా పాపకి నేను ఫోటోషూట్ చేసుకోకపోతే ఎట్లా, మళ్ళీ తను పెద్ద అయిన తర్వాత అడిగింది అనుకో, మమ్మీ వాళ్ళు అక్కడ చేసిర్రు అన్నకి, మళ్ళీ నువ్వు నాకు చేయొచ్చు కదా, అట్లీస్ట్ ఫోటో కోసం అని ఏదైనా చేయొచ్చు కదా అని అంటే బాధ అనిపిస్తుంది. అందుకే ఇక పాప కోసం ఏదో ఒకటి ఆలోచించి ఒక ఫోటోషూట్ లాగా అయితే తీద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే డ్రెస్ అయితే సెలెక్ట్ చేద్దాం. డ్రెస్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఏదో ఒకటి వస్తుంది. కానీ చూద్దాం పర్ఫెక్ట్గా చేస్తానా చెయ్యనా, ఫస్ట్ టైం చేస్తున్నా ఇక సింగిల్గా అన్నట్టుగా, చూద్దాం ఎట్లా అవుతుందో. లేవు స్నానం చేయాలి, బర్త్డే రోజు స్నానం చేయవా? లేవ్వాలమ్మా లేవ్వాలి, గంట గంట ఎరుస్తుంది.
A few moments later.
స్నానం వాళ్ళు చేపించారా? అమ్మమ్మ చేపించిందా? ఈరోజు నీ బర్త్డే కదా, స్నానం చేసుకున్నావా?
4 గంటలకి నువ్వు మనుషులు పంపిస్తే 4:10.
ఓకేనా డాడీ?
జీవితంలో ఎంత పెద్ద తప్పు చేశాను అని ఏడుస్తూ కూర్చుంటా.
స్నోమ్యాన్ లెక్క ఉందా?
ఆ టోపీ పెట్టు, టోపీ పెట్టు.
కదలకూడదు అనుకుంటే పెట్టుకో. ప్రతి మగాడి విజయం వెనుక ఓ ఆడదుంటుందంట.
ఇప్పుడు చెట్టు రెడీ చేయాలి. చెట్టు ఇది పాప టీ షర్ట్.
అలాగే.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కాటన్ ఏది? వస్తున్నా వస్తున్నా, 1 మినిట్. ఒక్కటే ఒక్క ఫోటో తీసుకుంటా ప్లీజ్. ఫోన్ ఫోన్ సరే వద్దులే. వద్దు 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 వద్దా? అప్పటి నుంచి ఏడ్చినావు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తలే? సినిమా పెట్టంగానే అయిపోయిందా? అమ్మో కొంచెం ఏడవంగానే నీళ్ళు వస్తాయి కదా తల్లి నీకు. ఐ ఇది క్యూట్ చింతల్లి కదా. ఇది క్యూట్ చింతల్లి అమ్మా, చిన్ని పిల్ల, చిన్ని పాప కదా. చెప్పు ఏమై ఏమై? షూట్ చేసుకోవా? ఎందుకొద్దు, అందరు పిల్లలు చేసుకుంటారు కదా. మరి నువ్వెందుకు చేసుకోవు ఫోటోషూట్? అందరు పాపలు అందరు మంచిగా చేసుకుంటారు. సరే సరే, కొంచెం సేపు తర్వాత తీసేస్తా అన్నీ, ఓకేనా? డాడ్ రాలేదని ఏడుస్తున్నావా?
ఇప్పుడు ఇంకొక డ్రెస్ కదా, రెడీ ఇప్పుడు ఇంకో దానికి. ఏం చేస్తుంది చిన్న పాప? చాక్లెట్స్ మధ్య ఆడుకుంటుందా? చాక్లెట్స్ ఎవరికి ఇస్తావు? అమ్మమ్మకి ఇస్తావా చాక్లెట్స్? తాతకి ఇస్తావా? అభి అన్నకి ఇస్తావా? దుబాయ్లో తాతకి ఇస్తావా? నానమ్మకి ఇస్తావా? డాడీకి ఇస్తావా? డాడీకి ఇస్తావా? డాడీకి ఇస్తావా చాక్లెట్లన్నీ? అమ్మో, డాడీ ఒక్కనికే ఇస్తావా ఎన్ని చాక్లెట్లు? ఆ? ఏం చేస్తాడు చింతలే నీకు? ఇంకొక ఫోటోషూట్.
పోన్ పోన్ పోన్లే.
అందరు ఎత్తుకుంటారు కదా, అందరు ఎత్తుకుంటారు కదా నీకు?
చిన్న మామలో.
ఇది మొన్న వచ్చిన దాంట్లో ఉంది అత్తమ్మ. పచ్చగా ఉన్నావంట చూడు, బాగున్నావంట. ఏ ఇందాక చాక్లెట్ ఎవరికి ఇస్తావు, డాడీకి, నాన్నమ్మకి ఇస్తావా, అమ్మమ్మకి ఇస్తావా, తాతకి ఇస్తావా అంటే ఎప్పుడు సపోర్ట్ చేయాలి. డాడీకి ఇస్తావా అంటే ఊ ఊ ఊ అంట. మామ ఎప్పుడు కొట్టిండు నిన్ను? ఏ మామ బయటికి రా, ఎందుకు కొట్టినావు పాపకి? తిడుతున్నా, తిడుతున్నా, నేను తిడుతున్నాలే, తిడుతున్నా. మామ నా తిండా. ఇగో పొద్దునుంచి ఫోటోషూట్ అయిపోయింది నాకు. ఏ నేను ఇలా కనిపిస్తున్నా కదా?
తిని వేసుకుని ఉంటుంది. కనిపిస్తున్నావు కానీ తిని వేసుకుని ఉంటుంది.
ఏ లే, ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఎండ్ అయిపోవాలి కదా. మాట్లాడు చింతల్లి, సారీ చెప్తారులే డాడీ, సారీ చెప్పు బేబీ.
సారీ అమ్మా, సారీ. 1 month 2 month 3 months అక్కడ చేసుకుంటావు, దాని తర్వాత ఎక్కడ చేసుకుంటావు తల్లి? ఇక్కడనే కదా. మరి కోపం అవుతుంది నీకు. నాకు ఎడిటింగ్ ఉంది, అయిపోతుంది. ఇంకొక అర్ధ గంట అయితే అయిపోతుంది.
ఓకే, జాగ్రత్త చేసుకో.
ఓకే,
బాయ్ బాయ్ పప్పా.
బాయ్ బాయ్.
పాప బర్త్డే, 2nd month birthday కోసం కేక్ తెచ్చిండు అన్న.
ఈమె చిటుకులేని ట్రై చేస్తుంది అత్తమ్మ.
అదే అందుకే మంచిగా అది నీట్గా తీస్తున్నా.
అదే అత్తమ్మ చిటుకులేని ట్రై చేస్తుంది చూడు. కుడి చేతి లాగా.
మా చెల్లెమ్మ వేసి పంపించింది.
వావ్, 2ndmonth బర్త్డేకి ఇంత పెద్ద కేక్ అంటే ఫస్ట్ ఇయర్ బర్త్డేకి ఎంత చేస్తావు అన్న? కేకా? కేక్ తింటావా నువ్వు? కేక్ ఒక 5-6 మంత్స్ తర్వాత అప్పుడు నువ్వు తిను కేక్, ఓకేనా? ఇప్పుడు మనం జస్ట్ చూడడం వరకే కేక్. మనం చూడడం వరకే తల్లి. ఒక 6 మంత్స్ వస్తే అప్పుడు నువ్వు కేక్ తినొచ్చు, అన్నీ తినొచ్చు. Birthday to you,
Happy birthday
to you. ఓకేనా? నీకు కాదు కేక్. కేక్ నువ్వు తినొద్దు, నేను కూడా తినొద్దు కేక్. కేక్ అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేద్దాం, ఓకేనా? జస్ట్ మనం చూసుడు వరకే. చూడు కేక్ చూడు. ఎన్ని ఫోటోషూట్ తీసుకుంటావు అమ్మ నువ్వు చెప్పు? ఆ? ఎన్ని ఫోటోషూట్ తీసుకుంటావు? ఇప్పటికి దీంతో 5 అయినాయి. ఇంకా నా లక్కీ నెంబర్ 5 అని చెప్పి ఇంకా 5 చేసుకున్నావా చెప్పు? ఫీల్ అయినా తెలుసా, ఒకటన్నా చేస్తున్నా లేదా అని చెప్పి ఫీల్ అయినా, కానీ ఇన్ని గణం అవుతున్నాయి నీకు కదా కదా. హ్యాపీయా? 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 నచ్చినాయా అన్నీ? అన్నీ నచ్చినాయా? చూసారు కదా, ఫైనలీ అయితే అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఒకటే చేద్దాం అనుకున్నా, ఇది వింటర్ సీజన్ కాబట్టి దానికి సంబంధించి చేద్దాం అనుకున్నా. కానీ మా డాడీ మా మమ్మీ వచ్చి చాక్లెట్స్తో కూడా చేద్దాం, టమాటోతో చేద్దాం, కప్స్తో చేద్దాం అనుకుంటా వాళ్ళు కూడా చేసిర్రు. అనుకోలే అసలు ఒకటన్నా అవుతుందా లేదా అని అనుకున్నా, కానీ లాస్ట్కి అయితే 5 అయినాయి. ఇంత హ్యాపీ మూమెంట్లో ఒక్క బాధ ఏంటంటే Ranjith ఇక్కడ లేడు. అదొక్కటి చాలా బాధ అనిపిస్తుంది. బేబీ నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నా, నాకంటే ఎక్కువ పాప అయితే ఇంకా మిస్ అవుతుంది. వస్తాను తొందరగా వచ్చి నన్ను పాపనైతే కలుసుకుంటావు. Love you baby, miss you so much. Video అయితే చూసారు కదా, కింద కామెంట్ చేయండి. అండ్ ఏంటంటే ఏది బాగుందో చెప్పండి. వింటర్ది బాగుందా, కప్స్ది బాగుందా, కేక్దా లేకపోతే టమాటాదా, ఏది ఫొటోస్ అయితే బాగుందో కామెంట్ చేయండి. ఇట్లనే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.